అందుబాటులోకి వస్తారు. ఇక ముందుగా ప్రస్తుతం మనం ఉన్న వాళ్ళతో మాట్లాడదాం. ముందుగా అలహరి సుధాకర్ గారు, ఎలా చూస్తారు బడ్జెట్ని? ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఏమన్నా గట్టెక్కించేటువంటి అవకాశం ఉందా? మీ మాటలు.
నమస్కారం అండి. ముందుగా Prime9 ప్రేక్షకులకి, మీకు ఈ Prime9 డిబేట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఏపీ బడ్జెట్ 2025-26 బడ్జెట్ మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవరావు గారు అయితేనేమి, అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు ఇద్దరు ప్రతిపాదించడం జరిగింది. ఈ బడ్జెట్ సమగ్రాభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి భరోసా కల్పించే విధంగా ఉన్నటువంటి బడ్జెట్ అండి. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని స్థితిని పట్టాలెక్కించే విధంగా ఉన్నటువంటి బడ్జెట్ ఇది. కూటమి హామీలు నెరవేర్చే విధంగా ఉన్నటువంటి ఈ బడ్జెట్ అండి. ఈ బడ్జెట్ మొత్తము 3,22,359 కోట్ల ప్రణాళికాబద్ధంగా రూపొందించినటువంటి ఈ బడ్జెట్లో అనేక ముఖ్యమైన కేటాయింపులు చాలా జరగడం జరిగింది. ముఖ్యంగా మేజర్ డిపార్ట్మెంట్ తీసుకున్నట్లయితే మన స్కూల్ ఎడ్యుకేషన్కి 31,806 కోట్లు, తర్వాత బీసీ వెల్ఫేర్కి 23,260 కోట్లు, హెల్త్కి 19,265 కోట్లు, PR and ఆర్డీకి 18,848 కోట్లు, వాటర్ రిసోర్సెస్కి 18,020 కోట్లు, తర్వాత ఎనర్జీకి 13,600 కోట్లు, అగ్రికల్చర్కి ముఖ్యంగా 11,636 కోట్లు, సోషల్ వెల్ఫేర్కి 10,909 కోట్లు, ఈడబ్ల్యూఎస్ వెల్ఫేర్కి 10,619 కోట్లు, ట్రాన్స్పోర్ట్కి 8,785 కోట్లు కేటాయించి అత్యధిక ముఖ్యంగా ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే విధంగా సంక్షోభంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఎంతో అభివృద్ధి చేసే విధంగా, ముఖ్యంగా చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిరూపించే విధంగా ఉంటేనే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే పెట్టుబడులు వస్తాయి అనే విధంగా కల్పించడం జరిగింది. అదేవిధంగా కూటమి మూలధనాన్ని 40,636 కోట్లు పెంచడం ద్వారా మౌలిక వసతులు రాష్ట్రంలో పెరిగాయండి. తర్వాత 25 లక్షలు ఉచిత ఆరోగ్య బీమా పథకము ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చే విధంగా ఎంతో బాగుంటుంది. అదేవిధంగా స్వర్ణాంధ్రకి ముందడుగు వేసే విధంగా 2047లో విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంది. అంత ముందున్నటువంటి ప్రభుత్వం అప్పులు చేయటమే తప్ప అప్పులు తీర్చలేని విధంగా ఉన్నటువంటి విధానానికి 15% వృద్ధి రేటు కాన్స్టెంట్ గా 15% వృద్ధి రేటు ఉండే విధంగా నిరూపించడం జరిగింది. అంత ముందున్న ప్రభుత్వము 93,093 కేంద్ర పథకాల్ని నిలుపుదల చేసి మనకి కేంద్రం నుంచి బడ్జెట్ రాని విధంగా నిరూపిస్తే ఈ ప్రభుత్వం చాలా వరకు వాటిని కవర్ చేసుకుంటూ ముందు ఇప్పుడు కేంద్రం నుంచి బడ్జెట్లు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉందండి. అదేవిధంగా గత ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం చెప్పినటువంటి సూపర్ 6 లో తల్లి దీవెనకి 9,407 కోట్లు, దీపం పథకానికి 2,601 కోటి, అన్నదాత సుఖీభవకి 6,300 కోట్లు కేటాయించి తల్లి దీవెన తల్లి వందనం మే నుంచి ప్రతిపాదించే ప్రతి విద్యార్థికి అంతకుముందున్నటువంటి YCP ప్రభుత్వము ఇంట్లో ఒక బిడ్డకే ఇస్తుంటే ఇంట్లో ఎంతమంది చదువుతున్న ప్రైవేట్ స్కూల్స్ అయితేనేమి, ప్రభుత్వ పాఠశాలలు అయితేనేమి వారందరికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లి దాంట్లో 9,407 కోట్లు కేటాయించడం జరిగింది.
Ready
దీపం 2 పథకానికి కూడా 2,601 కోట్లు 94 లక్షల మందికి ఉచిత సిలిండర్లు అందించే విధంగా ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ ముఖ్యంగా రైతుల్ని నిర్వీర్యం చేసే విధంగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఈసారి 20,000 రూపాయలు సంవత్సరానికి రైతుకు భరోసా కల్పించే విధంగా రైతుకి, అదేవిధంగా సాగునీటి రంగానికి 18,019 కోట్లు కేటాయించడం, ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారి గ్రామీణాభివృద్ధి కోసం 18,800 కోట్లు తీసి దాంట్లో ముఖ్యంగా 18,000 కోట్లు కేటాయించడం వల్ల అంతకుముందు 4,300 కిలోమీటర్ల రోడ్డు వేయటానికి ఆస్కారం కల్పించారు.
right
3,000 కిలోమీటర్ల రోడ్లు ఇంకా మార్చి నెలలో కంప్లీట్ చేయడానికి, మార్చి నెలలో 1300 కిలోమీటర్స్ రోడ్లు కంప్లీట్ చేయడానికి జరుగుతుంది. 3,000 కోట్లు 3,000 కిలోమీటర్లు ఆల్రెడీ వేయటం జరిగిందండి రోడ్స్.
right Sudhakar గారు.
అదేవిధంగా గ్రామీణాభివృద్ధి కోసం అయితేనేమి, ముఖ్యంగా అక్వా రైతుల్ని నిర్వీర్యం చేసే విధంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో అక్వా రైతులకి వాళ్ళ మీద నడ్డి విరిగే విధంగా ఎలక్ట్రికల్ బిల్లు 3 రూపాయల 80 పైసలు వసూలు చేసేవాళ్ళండి. ఆ ఎలక్ట్రికల్ బిల్లును కూడా రూపాయి 50 పైసలకు తగ్గించి ఎంతో మేలు చేయడం జరిగింది. ముఖ్యంగా అక్వాకల్చర్లో ఎక్కువ భారం వాళ్ళకి కరెంటు బిల్లులు కట్టుకోవడానికే సరిపోయేది. చాలా అత్యధికంగా భారం మోపిన దాన్ని చాలా తగ్గించడం వల్ల అక్వాకల్చర్ని ఎంతో ముందుకు తీసుకెళ్లి అక్వా రైతులకి ఈ ప్రభుత్వం రైతు భరోసా ప్రభుత్వము, రైతులకి అండగా ఉండే ప్రభుత్వము విధంగా నిరూపించుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది విద్యా వైద్యం అండి. విద్యా వైద్యం, అదేవిధంగా జీవనకు సంబంధించి నీరు ప్రతి ఇంటికి కుళాయి వచ్చే విధంగా గ్రామ పంచాయతీ లెవెల్లో గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి అన్నటువంటి గాంధీ గారి సూచనల మేరకు గ్రామాన్ని అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకొచ్చినట్టు ఈ ప్రభుత్వం. అదేవిధంగా గ్రామ పంచాయతీలకి నేరుగా మళ్ళీ గ్రామ పంచాయతీలను ఆల్రెడీ చంపేసి సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీలకి చేరనీయకుండా చేసిన ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో వీధి దీపాలు వేసుకుంటూ లైట్లు కూడా లేని విధంగా రోడ్ల అధ్వాన స్థితిలో ఉన్న రోడ్లని ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ వేసే విధంగా బడ్జెట్ లో ఇంకో మరొక కేటాయింపు చేయడం జరిగింది.
సుధాకర్ గారు,
ఈ ప్రభుత్వం వల్ల చెప్పండి సార్.
రాష్ట్రం YCP ప్రభుత్వ హయాంలో వెంటిలేటర్ మీద ఉంది, వెనకబడిపోయింది, విధ్వంస పాలన కారణంగా ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు. అలాంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టింది కదా. అంటే ఫస్ట్ నుంచి కూడా కేంద్రం నుండి సాయం అందుతున్నా కూడా వాటిని ప్రాజెక్టులకే మేము అమలు చేస్తున్నామని చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్ల ఆదాయానికి సంబంధించి కూడా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆదాయానికి మించి ఖర్చులు ఉండబోతున్నాయా మీ మాటలు?
సార్, ఇప్పుడు ప్రతి ప్రభుత్వంలో మనకు కావాల్సింది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, పెట్టుబడులకు ఆకర్షించే విధంగా వాళ్ళకి ఇప్పుడు మీ బడ్జెట్లో చూస్తే అనేక చోట్ల ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పరంగా అంతకుముందు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ప్రతి ఇంట్లో ఒక IT employee ఉండాలనే కోరిక అనే నినాదాన్ని తీసుకొచ్చారు. ఈసారి బడ్జెట్లో మీరు చూస్తే ప్రతి ఇంట్లో ఒక వ్యాపారవేత్త ఉండాలన్న నినాదాన్ని కొత్తగా తీసుకొచ్చారు. దానికి సైమల్టేనియస్ గా మీరు చూస్తే ఎన్నో ఇండస్ట్రియల్ కారిడార్స్ ని డెవలప్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎనీ డెవలప్మెంట్ ఎవరైనా రావాలంటే మనకి ఇండస్ట్రీలు రావాలంటే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపార్టెంట్, వాళ్ళకి సరైన సదుపాయాలు. ఇంతకుముందు మీరు చూస్తే సార్, మీరు విచిత్రమైన విషయం ఏంటంటే అంతకుముందు ప్రభుత్వంలో ప్రభుత్వ కాంట్రాక్టర్లు అంటే ఎగబడి వచ్చిన కాంట్రాక్టర్లు ప్రభుత్వ కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్ట్ చేయాలంటేనే భయపడి వెనక్కిపోయిన పరిస్థితులు ఏర్పడి చాలా మంది విద్యార్థులు డ్రాప్ అవుట్లు అయిపోయారు. నిన్న బడ్జెట్ లో చెప్పారు పయ్యావుల కేశవరావు గారు, ఏంటంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో డ్రాప్ అవుట్స్ ఉండేయండి. ప్రతి దాంట్లో డ్రాప్ అవుట్స్ అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతా డ్రాప్ అవుట్ అయిపోవటం, స్కూల్లో చదువుతా డ్రాప్ అవుట్ అయిపోయే విధంగా, కాంట్రాక్టర్లు డ్రాప్ అవుట్ అయ్యే విధంగా ఉందన్నట్టు చెప్పడం జరిగింది. అది మీరు చెప్పడమే కాదు, నిజంగా జరిగిన విషయం అది. మనకి డెఫినెట్ గా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకొని పోతే పెట్టుబడులు రావటం అయితేనేమి, సెంట్రల్ నుంచి ఫండ్స్ ఎన్నో విధాలుగా మనకి ఇప్పుడు చూస్తే మన ప్రభుత్వానికి సెంట్రల్ నుంచి ఎన్నో ఫండ్స్ తేగలుగుతున్నాం. నేను ఇందాకే చెప్పాను, గత ప్రభుత్వము ఆల్మోస్ట్ 93 కేంద్ర పథకాలని నిర్వీర్యం చేసేసి చేయకుండా పనులు చేయకుండా ఫండ్స్ తెచ్చుకోలేని దుస్థితిలో ఉండి నిర్వీర్యం చేసేసిందండి ఆంధ్రప్రదేశ్ని.
రైట్
ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టే విధానంలో కొంత ఒడిదొడుకులు ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ నెలలు నిండిన బిడ్డగానే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజు ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఎన్నో ఆస్కారాలు ఉన్నాయి, ఎన్నో విధాలుగా ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇండస్ట్రియల్ పరంగానైతేనేమి ఎంతో మంది ఉత్సుకత చూపిస్తూ ముందుకు వస్తున్నారు. అదేవిధంగా విద్యా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు దృష్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఉందనడంలో అతిశయోక్తి ఏం లేదు. మీరు గమనిస్తున్నారు, మీరు ఒక ప్రియమైన టీవీ విలేకరిగా మీరు కూడా గమనిస్తున్నారు. మీరే చెప్పండి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దశలో వెళ్తుందా, రివర్స్ దశలో వెళ్తుందా? ఎంతో నిర్వీర్యం చేసేసి ఎందుకు పనికి రాదు అనుకున్న ప్రభుత్వం అనుకున్న ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ప్రజలు ముందుకొచ్చి వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఎంతో విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అభివృద్ధి ప్రదాతగా సెంట్రల్ నుంచి వచ్చిన ప్రతి పైసాని గ్రామానికి ఖర్చు పెడుతూ గ్రామాభివృద్ధే స్వర్ణాంధ్ర ఆంధ్రప్రదేశ్గా ఎదిగే విధంగా క్రియేట్ చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఆంధ్రప్రదేశ్ని అత్యంత ముందుకు తీసుకెళ్తున్నారు.
రైట్ రైట్ సుధాకర్ గారు, చూద్దాం.
ఇదే నిదర్శనం అండి. ఫండ్స్ డెఫినెట్ గా డెవలప్మెంట్ వస్తుంది. మనకి ఇండస్ట్రీస్ వస్తేనే మనకి ట్యాక్స్ పరంగానైతేనేమి అన్ని విధాలుగా ఉంటుంది. ఎన్నో సంస్కరణలు తీసుకొస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి తప్పకుండా అమౌంట్ వస్తుందండి.
రైట్ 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 సుధాకర్ గారు. అదేవిధంగా మనకి బీజేపీ నాయకులు ఉన్నారు, కొట్టే మల్లికార్జున.